చరిత్రలో నిలిచే ఉత్సవ రథయాత్రకు రంగం సిద్ధమవుతోంది. దేశం నలుమూలల నుంచి మూడు వేల మంది కళాకారులతో మన సంస్కృతి మూలాలు గుర్తు చేసేలా ముప్పై రకాల కళారూపాల ప్రదర్శనకు సమయం ఆసన్నమైంది. విజయవాడ ఉత్సవంలో భాగంగా మెగా కార్నివాల్ వాక్ పేరుతో విభిన్న కళలను ఒకే వేదికపై గౌరవించనున్నారు. వేడుకల నిర్వహణపై సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ సభ్యుడు, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభితో మా ప్రతినిధి కృష్ణమనాయుడు ముఖాముఖి.
కళల్ని, కళాకారుని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. అందులో భాగంగానే దసరా ఉత్సవాల సందర్భంగా విజయవాడ ఉత్సవాలు పెట్టి అనేక మంది కళాకారుల్ని రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడకు పిలిపించి ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు.
అనేక వినూత్నమైనటువంటి కార్యక్రమాలకి వేదికగా మారుతోంది. ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, దేశవ్యాప్తంగా పేరుగాంచినటువంటి అనేక మంది కళాకారులు వచ్చి తమ ప్రదర్శనల్ని ఇటు పున్నమి ఘాట్, అదేవిధంగా తుమ్మలపల్లి కళాక్షేత్రం, ఘంటసాల మ్యూజిక్ కాలేజ్ వివిధ వేదికలపైన ప్రదర్శనలు ఇస్తున్నారు. ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం నాడు మేము తలపెట్టినటువంటి అమ్మవారి ఉత్సవ ఊరేగింపు దాదాపు మూడు వేల మంది కళాకారులతో ముప్పై బృందాలు, కళా బృందాలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా పేరుగాంచినటువంటి కళాకారులని, కళా బృందాలని కూడా మేము ఇప్పటికే ప్రత్యేకంగా వారిని ఆహ్వానించడం. భారీ ఉత్సవ ఊరేగింపు కనకదుర్గ అమ్మవారి దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం నుండి ఆలయ అధికారులు ఉత్సవ రథాన్ని ఏర్పాటు చేయటం, వీరనాట్యం, గరగాలు, కొమ్ముకోయ, దింస, తప్పెటగుళ్ళు, చక్కభజన, పులివేషాలు, బుట్టబొమ్మలు, బేతాళ సెట్టు, కర్రసాము, ఈ విధంగా పగటి వేషాలు, శంఖనాదం, ఇటువంటి అనేక బృందాలు, కళాకారుల యొక్క బృందాలు వచ్చి మరి ఉత్సవ ఊరేగింపు ఈ కార్నివల్లో వారు పాల్పంచుకుంటున్నారు. నాకు తెలిసి రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే ఇన్ని కళా బృందాలని, ఇంతమంది కళాకారులని ఒక వేదికపైకి తీసుకొచ్చి ఒక ప్రదర్శనగా ఏర్పాటు చేయటం అనేది మొట్టమొదటిసారి. పౌరాణిక నాటకాలు, పద్య నాటకాలు, సాంఘిక నాటకాలు, జాతీయ స్థాయిలో అవార్డ్స్ పొందినటువంటి నాటక ప్రదర్శనలు ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటల నుంచి తుమ్మలపల్లి, అదేవిధంగా ఘంటసాల మ్యూజిక్ కాలేజ్, ఈ రెండు వేదికలపైన నాటక ప్రదర్శనలు జరుగుతున్నాయి. వాటిని కూడా అందరూ కూడా వచ్చి వీక్షించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. చివరిగా మరొక్కసారి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది అందరూ కూడా డేట్ గుర్తుపెట్టుకోండి. సాయంత్రం నాలుగున్నర గంటలకి Vijayawada M G road, Bandar road పైన దాదాపు మూడు వేల మందికి పైగా కళాకారులు పాల్గొంటున్నటువంటి కనకదుర్గ అమ్మవారి ఉత్సవ ఊరేగింపు కార్నివాల్ జరగబోతోంది. తప్పనిసరిగా రండి. అమ్మవారి కోసం మేము చేస్తున్నటువంటి కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ కార్యక్రమ విశేషాలని ప్రజలందరికీ తెలియజేయడానికి మీడియా వారిని కూడా మేము కోరుతూ ఉన్నాం. మీ సహకారం కూడా మాకు పూర్తిగా కావాలి.
కెమెరామెన్ నరేష్తో కృష్ణంనాయుడు, ETV news, విజయవాడ నుంచి.